అండ్ ఇక్కడ చూశారు కదా స్టెప్స్ అనేవి, ఇవి సెన్సార్ బేస్ అయితే ఉంటే మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఆన్ అవుతూ ఉంటాయి ఇవి. సో ఇది కూడా బాగా ఇచ్చారు ఇందులోని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక మంచి లగ్జరియస్ విల్లా చూపించబోతున్నాను. డూప్లెక్స్ విల్లా అనేది ఒకటి మాత్రమే కాదు, రెండు ఉన్నాయి సేల్కి. ఇక్కడ రెండు సేమ్ ఒకే క్వాలిటీతో ఒకే ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు హౌస్ అనేది కూడా. సో ఎక్కడుంది, ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు, అండ్ అట్లాగే మనకి లోపల వర్క్ అనేది ఏ విధంగా చేయించారు, ఇలా ఏ టు జెడ్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది మోడల్ అనేది. ఎవరైనా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది ఇది. సో అన్నీ తెలుసుకుని పూర్తిగా చూసి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి విల్లా అనేది ఈస్ట్ ఫేసింగ్ విల్లా ఫ్రెండ్స్ ఇది. అండ్ టోటల్గా నూట నలభై ఎనిమిది గజాల్లో అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే. టాప్లో మనకి టఫ్ అండ్ గ్లాస్ అయితే తీసుకున్నారు చూడండి, మంచి హెవీగా అయితే తీసుకున్నారు గ్లాస్ అనేది. పార్కింగ్ ఏరియాలో నిజానికి కొన్ని చోట్ల అయితే ఏమి ఉండదు, ఓపెన్గా ఉంటుంది. ఇక్కడ గ్లాస్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు, టఫ్ అండ్ గ్లాస్ ఇచ్చేసారు చూడండి. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. కుమార్ కంపెనీకి సంబంధించిన మోటార్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ పక్కన ప్లేస్ వదిలేశారు. ఇంటి చుట్టూరు కూడా minimum two feet set back అయితే మెయింటైన్ చేశారు వీళ్ళు. కొలతలు చెప్పలేదు, మెయిన్ హౌస్ కొలతలు వచ్చేసరికి పంతొమ్మిది ఇంటూ డెబ్బై ఫ్రెండ్స్. పంతొమ్మిది అడుగులు వెడల్పు ఉంటుంది, డెబ్బై అడుగులు లోతు అయితే ఉంటుంది ఇది. సో ఏదైతే మనకి మెయిన్ డోర్ ఉంటుందో దాని ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా సిట్అవుట్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. And main door complete teak door ఇచ్చారు. అండ్ టాప్లో మనకి స్పాట్ లైట్స్ కూడా తీసుకున్నారు చూడండి, డోర్లో స్పాట్ లైట్స్ ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఒక ఒక లైట్ ఇచ్చారు, షోకి ఒక లైట్ ఇవ్వడం అయితే జరిగింది. హౌస్ అయితే మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి రెగ్యులర్గా చూసిన ఈ మధ్యకాలంలో చూసిన విల్లాస్ కన్నా కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. సో స్టార్టింగ్ కొంచెం వే మాదిరిగా అయితే ఉంటుంది, చిన్న దారి మాదిరిగా తీసుకున్నారు. ఒక నాలుగున్నర అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. మనం ఏ సామాన్ అన్నా కూడా ఈజీగా లోపలికి తీసుకువెళ్ళచ్చు. ఫ్రిడ్జ్లు, బీరువాలు ఇట్లాంటివి ఏదైనా కూడా ఈజీగా వెళ్తుంది లోపలికి, ఇరుగ్గా అయితే ఏముండదు. అండ్ నార్త్ సైడ్ మనకి ఒక గుమ్మం ఇచ్చారు, దానికి ఆపోజిట్గానే ఇంకొక గుమ్మం వచ్చేసింది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది డోర్ కూడా ఇచ్చారు చూడండి, ఏదో ఒక బెడ్రూమ్లో ఉన్నట్లుగా ఉంటుంది. కిచెన్, డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా తీసుకున్నారు. తొమ్మిది ఇంటూ పంతొమ్మిది సైజులు అయితే ఉంటుంది ఇది. నేను ప్లానింగ్ కూడా ఇస్తాను వీడియోలో, మీకు ప్లానింగ్ చూసుకున్నా కూడా క్లియర్గా అర్థమవుతుంది ఎక్కడ ఏదొచ్చింది ఏంటి అని చెప్పేసి.
అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా టైం పట్టింది వీడియో చేయడానికి, సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక సంతోష్ నగర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. వాకలపూడి ఆ సరౌండింగ్స్లోకి అయితే వస్తుంది ఇది. మెయిన్ ఏంటంటే చుట్టుపక్కల అంతా డెవలప్ అయిపోయిన ఏరియా ఇది. అండ్ రైల్వే స్టేషన్ కూడా పెద్ద దూరం ఏం కాదు, మహా అయితే ఒక ఫైవ్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ అట్లయితే రావడం జరుగుతుంది ఇక్కడ నుంచి. అంటే మహా అయితే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు. పావు గంట కూడా పట్టదు, ఒక పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అంత దగ్గరగా ఉంటుంది. రోడ్లు ఇవన్నీ బాగానే ఉంటాయి. సో బాగుంది మొత్తం హౌస్ అంతా కూడా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. ప్రొఫైల్ టైప్ ఇచ్చారు చూడండి హ్యాండిల్స్ అనేవి ఇక్కడ. టాప్లో మొత్తం అంతా కూడా మనకి బ్లాక్ ప్రొఫైల్ హ్యాండిల్ అయితే రన్ చేశారు. అండ్ లైటింగ్ కూడా చూడండి, కింద ప్రొఫైల్ లైటింగ్ ఇవ్వడం వల్లే మనకి ఇంత లుక్ వచ్చింది. గోల్డ్ కలర్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు కింద. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవచ్చు, స్టోరేజ్ స్పేస్ ఇదంతా. కిచెన్ బాగుంది ఫ్రెండ్స్, ఇది మెయిన్ చెప్పాలంటే కనుక. అండ్ కింద కూడా బాస్కెట్స్, ఇవి సిక్స్ బాస్కెట్స్ ఇచ్చారు చూడండి. రెగ్యులర్గా త్రీ చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ సిక్స్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. అంతా ప్రొఫైల్ హ్యాండిల్ ఇది. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఇది చిమ్నీ పెట్టుకోవడం కోసం కవర్ చేశారు. చిమ్నీ అనేది పెద్దగా కనపడదు బయటికి, మనకి లోపల అలా ఉన్నట్లుగా ఉంటుంది. వుడ్ వర్క్తో కవర్ చేశారు. సో కిచెన్ డైనింగ్ రెండు కంబైన్గా అయితే వచ్చేసింది. ఇది క్రాకరీ ఇక్కడ మీరు చూస్తుంది. పక్కనే ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు. ఇదంతా క్రాకరీ యూనిటే. అండ్ ఇది కూడా ప్రొఫైల్ టైప్ ఇచ్చారు చూడండి. కంప్లీట్ మొత్తం ప్రొఫైలే వచ్చింది ఇక్కడ. సో మీలో ఎవరైనా కొత్తగా కనుక ఛానల్ చూస్తే కనుక ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో చాలా సిటీస్లో హౌస్ వీడియోస్ అయితే ఉంటాయి. ప్లేలిస్ట్ కూడా ఉంటుంది. ప్లేలిస్ట్లో మీకు చాలా హౌస్ వీడియోస్ అయితే కనపడుతూ ఉంటాయి. ఇంటీరియర్ సంబంధించిన వీడియోస్, కన్స్ట్రక్షన్ ఏదన్నా కొత్త మెటీరియల్ వస్తే దానికి సంబంధించిన వీడియోస్, కన్స్ట్రక్షన్ వీడియోస్ ఇలా చాలా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి కొత్తగా చూస్తే కనుక. అండ్ ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్లో మెయిన్ హైలైట్ ఏంటంటే మిడిల్ ల్యాండింగ్ బ్యాక్ సైడ్ మనకి ఒక టీవీ యూనిట్ తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఇందులో సీలింగ్ డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్, బాగా నచ్చింది నాకు. చూపిస్తున్నాను చూసుకోండి. అది టీవీ యూనిట్, అది కింద స్టోరేజ్ స్పేస్ వచ్చేసింది. అండ్ టాప్లో సీలింగ్ ఇదిగోండి. చుట్టూరు మనకి కోవ్ లైటింగ్ తీసుకున్నారు ఆరెంజ్ కలర్లోని. అండ్ ఇక్కడంతా కూడా వాల్ పేపర్ యూజ్ చేశారు వీళ్ళు. స్టోన్ లుక్లో కనపడుతుంది. ఇది గ్లాసీ ఫినిషింగ్ లామినేట్. ఇది లుక్ వచ్చేసరికి స్టోన్ టైప్ ఉంది. కింద మనకి వుడ్ టెక్స్చర్ టైప్ తీసుకున్నారు. మిడిల్ ల్యాండింగ్ కింద ఏంటంటే ప్లేస్ వేస్ట్ చేయలేదు వీళ్ళు, స్టోరేజ్ స్పేస్ టైప్ తీసుకున్నారు చూడండి. జనరల్గా అలా వదిలేస్తూ ఉంటారు కదా, ఎక్కడ అలా కాదు, మనకి ఏదన్నా నెట్ సంబంధించినవి ఇట్లాంటి టోటల్ వైరింగ్, అట్లాగే మనకి మీటర్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇన్వర్టర్ కనెక్షన్ పాయింట్లు ఇట్లా అన్నీ, అంటే వైరింగ్ బయటికి కనపడదు, లోపల ఉంటుంది. అండ్ వాటిలోని ఏదన్నా వస్తువులు కూడా స్టోర్ చేసుకోవచ్చు.
సో మెయిన్ ఏంటంటే ఏరియా బాగుంటుంది, లొకాలిటీ మొత్తం అంతా కూడా. చుట్టుపక్కల చాలా హౌసెస్ ఉంటాయి అండ్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. పంచాయతీ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసారు కదా స్టెప్స్ అనేవి, ఇవి సెన్సార్ బేస్ అయితే ఉంటే మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఆన్ అవుతూ ఉంటాయి ఇవి. సో ఇది కూడా బాగా ఇచ్చారు ఇందులోని. అండ్ ఇంకొకటి దీంట్లో మాట్లాడుకోవాల్సింది, అది తర్వాత చెప్తాను నేను. స్టార్టింగ్ ఈ బెడ్రూమ్ చూద్దాం పదండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఇక్కడ యూజ్ చేసినవి. అండ్ స్విచ్చెస్ మొత్తం అంతా కూడా ఇక్కడ వీళ్ళు gold medal company switches use చేశారు, టోటల్ ఏ టు జెడ్ మొత్తం అంతా. వైరింగ్ వచ్చేసరికి ఫినోలెక్స్ కంపెనీది, ఫినోలెక్స్ అండ్ పాలీక్యాబ్ కూడా యూజ్ చేశారు అక్కడక్కడని, రెండు వచ్చాయి. సో బెడ్రూమ్ ఇలా ఎంటర్ అవుతుంటే మనకి లెఫ్ట్ సైడ్ ఒక డ్రెస్సింగ్ యూనిట్ తీసుకున్నారు చూడండి, బాగుంది. స్టోరేజ్ అయితే మాత్రం చాలా బాగా ఇచ్చారు ఇందులోని. నార్మల్గా ఏదో మిర్రర్ పెట్టేసామా అన్నట్లు కాకుండా స్టోరేజ్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చారు వీళ్ళు. అండ్ లోపల గ్లాస్ ప్లాట్ఫామ్స్ ఇచ్చారు, రెగ్యులర్ వుడ్ టైప్ కాకుండా లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ అట్లాగే లావర్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. టాప్లో ఒక స్పాట్ లైట్ కూడా ఇచ్చారు ఇందులో. అండ్ రూమ్ సైజెస్ కూడా పెద్దవే ఇక్కడ యూజ్ చేసినవి, పది నాలుగు ఇంటూ పద్నాలుగు సైజ్ రూమ్స్ ఇవి. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఇందులో టూ విండోస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. విండోస్ ఫ్రేమింగ్స్ అంతా కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. అండ్ విండోస్ వచ్చేసరికి మనకి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. దోమలు రాకుండా ఉంటాయి. అండ్ అట్లాగే వాటర్ పడినా కానీ అండ్ అట్లాగే చెదలు పట్టవు, సౌండ్ ఫ్రీ కూడా ఉంటే బాగా నాయిస్ వచ్చేయడం అట్లాంటివి అయితే ఉండవు యూపీవీసీ విండోస్ అనేవి. మ్యాక్సిమం లోపల వచ్చిన ప్రతి గుమ్మం కూడా గ్రానైట్ యూజ్ చేశారు వీళ్ళు. సో బాత్రూమ్ చూస్తున్నాం, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది కింద గ్రౌండ్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. నాలుగు ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా మనకి వాల్ మౌంటెడ్ కమోడ్ ఇచ్చారు, ఫ్లోర్ మౌంటెడ్ కాదు వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఈ ఫిట్టింగ్స్ మొత్తం అన్నీ కూడా జాగ్వారే, ఆ కమోడ్ కూడా జాగ్వార్ కంపెనీదే. టోటల్ మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు ఇందులోని. ఇదిగోండి జాగ్వార్ కంపెనీది ఇది. సో చూసారు కదా ఈ విధంగా అయితే ఉంటుంది. క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్ హౌస్ అనేది. ఈ హౌస్ అనేది ఎట్లా కన్స్ట్రక్షన్ చేశారో పక్కన ఉన్న హౌస్ కూడా సేమ్ అట్లానే సేమ్ ఇదే మోడల్లో ఉంటుంది. ఇయే మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రైస్ కూడా ఇది ఎంత చెప్తున్నారో అది కూడా అదే ప్రైస్ చెప్తున్నారు. నూట నలభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు, పంతొమ్మిది ఇంటూ డెబ్బై. సో రైలింగ్ కూడా చూసారా, మొత్తం అంతా కూడా టేకే ఇక్కడ యూజ్ చేసింది, గ్లాసు అండ్ టేక్ యూజ్ చేశారు. అండ్ మనం ఇలా మెట్లు ఎక్కుతుంటే లైట్స్ అన్నీ కూడా ఆన్ అవుతూ ఉంటాయి. సెన్సార్ బేస్ అయితే ఇచ్చారు ఈ లైట్స్ అనేవి వీళ్ళు. అండ్ మనకి ఇది అంతా కూడా రైలింగ్ చూసారా, వుడ్ కనపడుతుంది, అంతా కూడా టేకే ఇది.
ఎస్ఎస్ ఇచ్చేయచ్చు, కాకపోతే టేక్ అనేది లుక్ అనేది బాగుంటుందని చెప్పేసి ఈ మాదిరిగా తీసుకున్నారు. అండ్ పైన ఇది ఇంకొక హాల్ ఫ్రెండ్స్. ఇది పదిహేడు ఇంటూ పదిన్నర సైజులో అయితే ఉంటుంది ఈ హాల్ అనేది. మంచి మోడర్న్గా ఉన్నాయి సీలింగ్స్ అనేవి. అండ్ టూ విండోస్ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. అండ్ రూమ్స్ కూడా రెండు ఉంటాయి. టోటల్గా ఇది వచ్చేసరికి త్రీ బిహెచ్కే విల్లా ఇది, అందులోనే డూప్లెక్స్ ఇది. సో టీవీ యూనిట్ అనేది మనకి ఆ వాల్కి పెట్టుకోవాలి. సోఫాస్ ఏదన్నా ఉంటే కనుక ఇక్కడ వేసుకుంటే అక్కడ టీవీ చూడొచ్చు. సో స్టార్టింగ్ ఈ రూమే చూపిస్తున్నాను. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్ చూసాం కదా, అట్లానే ఉంటుంది ఇది కూడాని. డోర్స్ కూడా బాగున్నాయి. అండ్ కాకపోతే ఇక్కడ మనకి ఒక చేంజ్ చేశారు. అంటే ఇక్కడ మార్చింది ఏంటంటే మనకి ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ కూడా చేస్తున్నారు వీళ్ళు ఇందులోని. ఇది కూడా బాగుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి నార్మల్గా ఉంటుంది ఒక టీవీ యూనిట్ అనేది, అది కాకుండా పైన ఇంకొక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో ఇది కూడా మంచి ప్లానింగే. చెప్పాలంటే మళ్ళీ కింద కూర్చోవాలి అని చెప్పేసి అయితే అనుకోవచ్చు, అట్లా కాకుండా పైన సపరేట్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ వార్డ్రాప్ లామినేట్ డిజైన్ కూడా మారింది, సీలింగ్ డిజైన్స్ మారాయి ఇక్కడ. అండ్ టీవీ యూనిట్ కూడా బాగుంది, సింపుల్గా ఉంది చూడండి. టీవీ యూనిట్ అనేది చిన్నగా చాలా సింపుల్గా ఇచ్చారు ఇది. అండ్ మనకి ఇక్కడ టూ విండోస్ అయితే వచ్చేసాయి. సో ఇక్కడ టీవీ పెట్టుకునే ఉద్దేశం ఉంటే కనుక ఖచ్చితంగా ఈ విండోకి బ్లైండ్స్ అయితే పెట్టుకోండి. బ్లైండ్స్ పెట్టుకుంటే కనుక మనకి ఆ విండోలోంచి వచ్చే వెలుతురు అనేది మనకి టీవీ మీద పడకుండా ఉంటుంది. బ్లైండ్స్ అయితే యూజ్ చేయండి ఈ రూమ్లో ఒక విండోకి. అండ్ కంప్లీట్ అంతా కూడా కింద స్లైడింగ్, టాప్లో ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు వార్డ్రాప్లోని. అండ్ ఈ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. సో ఇది మీకు పెద్దగా చూపించకపోదును, కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా అట్లానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏం మార్చారంటే వీళ్ళు అదే నాలుగు ఇంటూ ఎనిమిది సైజే, కాకపోతే ఏం మార్చారంటే బ్యాక్ సైడ్ యూజ్ చేసిన టైల్స్, వాల్కి యూజ్ చేసిన టైల్స్ కొంచెం మార్చారు. మోడల్ వేరేగా ఉంది, అందుకే చూపిస్తున్నాను. సేమ్ అదే ఐటమ్స్ అయితే ఉంటాయి ఇందులో కూడా. సో పదండి, ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. టోటల్గా ఇదంతా కూడా త్రీ సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేసిన త్రీ బిహెచ్కే విల్లా ఫ్రెండ్స్. ఇది ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో ఉంటుంది, కంప్లీట్ రెడీ అయిపోయింది మొత్తం అంతా కూడా. సో దీని ప్రైస్ ఎలా వచ్చేసరికి వీళ్ళు టోటల్గా మొత్తం అంతా కూడా తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు, ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడవచ్చు కూడా. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కిందే ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది. సో లోపల రాగానే మనకి బెడ్రూమ్లోకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక వార్డ్రోబ్ అయితే ఉంటుంది స్లైడింగ్ డోర్స్ తోటి. సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బెడ్రూమ్ అనేది. Children's bedroom or guest bedroom కిందనే యూజ్ చేసుకోవచ్చు ఏ విధంగా అయినా కూడా. స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ తీసుకున్నారు. అండ్ రూమ్ సైజ్ కూడా పెద్దగానే ఉంటుంది. టోటల్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే పది ఇంటూ పద్నాలుగు సైజ్ వచ్చేస్తుంది ఇది. పూజా రూమ్ కూడా ఇక్కడ కార్నర్లోనే తీసుకున్నారు, ఈశాన్య మూలకు వస్తుంది.
అండ్ దీనికి పక్కన ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. త్రీ రూమ్స్ ఉన్నాయి, మూడు రూములకి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. సో ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాము. అది స్టోరేజ్ స్పేస్ ఫ్రెండ్స్. అది మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి ప్లేస్ ఉంది, పూజా రూమ్ బ్యాక్ సైడ్. దానికి స్టోరేజ్ ప్లేస్ కింద ఈ విధంగా అయితే యూజ్ చేశారు వీళ్ళు. మరీ పెద్ద వార్డ్రాప్ టైప్ కాకుండా డివైడ్ చేశారు వీళ్ళు వార్డ్రాప్స్ అనేవి. అండ్ సౌత్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. సో దీని సైజ్ చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి ఇది కూడా సేమ్ దానిలోనే ఒక ఎనిమిది అడుగుల వరకు ఉంటుంది. ఇక్కడ కూడా టైల్స్ డిజైన్ అయితే మారింది కొంచెం. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వీడియో కిందే పెట్టాం ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. అండ్ ప్రాపర్టీస్ ఏదైనా సేల్ చేయాలి అన్న కూడా కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. So Priya gold friends, cement మొత్తం అంతా కూడా ప్రియా గోల్డ్ యూజ్ చేశారు. అండ్ రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం అన్నీని. అండ్ పెయింట్స్ అనేవి ఏషియన్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఏషియన్ కంపెనీ పెయింట్స్ అయితే యూజ్ చేశారు. ఎపెక్స్ అండ్ ప్రీమియం అయితే వాడడం జరిగింది. సో ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తుంది. సింపుల్గా ఒక టూ త్రీ మెంబర్స్ అయినా కూర్చోవచ్చు. నాలుగు ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో కూడా స్టోరేజ్ స్పేస్ వచ్చేసింది చూడండి, ఒక విండో కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ పైన ఫ్లోర్లో ఇచ్చిన ఈ డోర్ కూడా టేకే, డబల్ డోర్ వచ్చింది చూడండి. మదర్ అండ్ సన్ మోడల్లో ఒక డోర్ పెద్దగా ఉంటుంది, ఇంకొక డోర్ చిన్నగా ఉంటుంది. జనరల్గా మీరు అవి మ్యాక్సిమం చూస్తుంటే కనుక స్టీల్ డోర్స్లో చూస్తుంటారు, ఆ టైప్ మోడల్లో చేయించారు ఇక్కడ. అండ్ టాప్లో ప్లెయిన్గా సీలింగ్ తీసుకున్నారు, సర్క్యులర్ టైప్ స్టెప్స్ తీసుకున్నారు పైకి ఎక్కడం కోసం. సో పైన కూడా టేక్ డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ పైన వదిలిన ప్లేస్ ఇది. పదండి ఒకసారి మనం మెట్లెక్కి పైకి కూడా వెళ్దాము. పైన కూడా మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటని చెప్పేసి. ఫైవ్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్స్ కానీ ఇవన్నీ కూడా ఫైవ్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ లోపే ఉంటాయి. సో ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి క్లియర్గా చెప్తున్నాను చూసుకోండి. Left side ground floor drawing, right side first floor drawing అయితే ఉంటుంది. సో స్టార్టింగ్ నేను గ్రౌండ్ ఫ్లోర్ డ్రాయింగ్ గురించి చెప్తున్నాను చూసుకోండి. కింద మనం చూసుకున్నట్టయితే కనుక పార్కింగ్ ఏరియా ఉంటుంది. తర్వాత మనం లోపలికి వెళ్ళగానే చిన్న ఎంట్రీ మాదిరిగా తీసుకుండి లెఫ్ట్ సైడ్ మనకి ఈశాన్య మూలన మనకి సారీ ఆగ్నేయ మూలన కిచెన్ డైనింగ్ తీసుకుంటారు. అండ్ తర్వాత లివింగ్ ఏరియా ఉంటుంది. ఆ తర్వాత మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ బాత్రూమ్స్ కొంచెం మార్చారంతే, మిగిలిన సేమ్ ప్లానింగ్లో అయితే ఉంటుంది. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక పైన ఫ్లోర్ డ్రాయింగ్ అయితే ఉంటుంది. పైన రెండు బెడ్రూమ్లు ఉంటాయి, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ వీళ్ళు ఎక్స్ట్రాగా పూజా రూమ్ అయితే మార్చారంతే. బాల్కనీస్ ఇవన్నీ కూడా సేమ్ సిమిలర్ ఉంటాయి. ఎవరికైనా ఈ ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి, మీకు యూస్ అవుతుంది కన్స్ట్రక్షన్ ఎవరైనా చేసుకుందాం అనుకున్నట్లయితే కనుక.
సో నేను ఇంకా క్లియర్గా కూడా చూపిస్తాను, చూసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తాము మంచి ప్రైస్కి పక్కా వాస్తుతోటి మోడర్న్ కానీ. సో ఎవరికైనా మీకు స్థలం ఉంది అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కాలమ్స్ కూడా అన్నీ కూడా ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా nine by eighteen size columns, తొమ్మిది అంగుళాలు ఒకటిన్నర అడుగుతో ఉంటాయి మొత్తం అన్నీ. కొంచెం పెద్ద సైజు యూజ్ చేశారు ఇవి. సో టూ ఫ్లోర్స్ కాబట్టి అవసరమైతే మనం ఇంకొక పెంట్ హౌస్ మాదిరి కూడా ప్లాన్ చేసుకోవచ్చు పైన. రెండు సేమ్ ఒకేలా ఉంటే ప్రైజెస్ కూడా సేమ్ ఒకటే చెప్తున్నారు. ఏమైనా డౌట్ ఉంటే కనుక వీడియో కింద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ నచ్చితే వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా విల్లా తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఫ్రంట్ ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. అండ్ ఇది డిటీసీపీ లేఅవుట్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.